మా నాయన కాలం నుంచి రాజకీయాల్లో నడుస్తూ వచ్చాం. అప్పటి నుంచి నమ్ముకున్న వ్యక్తుల్ని మేము ఎప్పుడు చేయి వదలలేదు, చేయి పట్టుకొని ముందుకు నడుస్తూ వస్తా ఉన్నాం. ఈ రోజు కూడా నాకు టికెట్ రాలేదు కదా అని తప్పుకునే ప్రసక్తే లేదు. మీకు అండగా ఉంటాను. మీకు అండగా ఉండి మీ సమస్యలు ఏమన్నా కూడా ఉన్నా కూడా నేను నా సమస్యగా పరిగణన తీసుకొని దాన్ని పరిష్కరించే దిశలో మీతో పాటు నడుస్తానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడున్న ఈ రాజకీయాల్లో రేపు జరగబోయే పరిణామాలు ఎలాగ ఉంటాయో తెలియదు. మరి కార్యకర్తలు, ఇక్కడ నాయకులు, శ్రేయోభిలాషులు చాలా మంది ఉన్నారు. దీంట్లోనే కొంతమంది శ్రేయోభిలాషులు ముసుగేసుకొని కొన్ని విషయాలు తెలుసుకునే వక్తలు కూడా దీంట్లో వచ్చారు. అలాంటి వ్యక్తులు కూడా బాగా గమనించాలి. అయ్యా, మేము తప్పు చేసేది కనుక్కునేకి వచ్చామని వాళ్ళు కనుక్కున్నారు కనుక మాకన్నా సిగ్గు ఉండాలా, మేమన్నా బయటికి వెళ్ళిపోవాలా, లేదంటే ఒక పద్ధతిగా మనం ఉండాలా అని ఒక ఆలోచన కూడా అలాంటి వ్యక్తులకు కలగాలనే ఉద్దేశంతో మీకు చెప్తా ఉన్నా. కేవలం ఆ ముసుగు వేసుకొని ఎక్కడ ఏమి జరుగుతాయి అవి తెలుసుకొని పోయడానికి కొంతమంది మన ఈ కార్యకర్తల్లో కలిసి మెలిసి కూర్చున్నారు. దయచేసి అట్ల వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, మీరు ఏ గొడుగుకైనా ఏ ఎండకైనా ఎలా కావాలంటే ఆ గొడుగులు మార్చుకుంటూ పోగలుగుతారేమో కానీ నా కార్యకర్తలు, మా తెలుగుదేశం కార్యకర్తలు, నన్ను నమ్మిన వాళ్ళు అట్లా గొడుగు మార్చే వాళ్ళే లేరు, మార్చారు కూడా. ఇది దృష్టిలో పెట్టుకోండి. కనుక దయచేసి అలా గొడుగు మార్చే వాళ్ళు సిగ్గు శరమం ఉంటే మీరంతకు మీరు స్వచ్ఛంగా స్వచ్ఛంగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నాకు చాలా బాగుంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నా. అయితే ఇక్కడ ఉన్న మన కార్యకర్తలందరికీ, తెలుగుదేశం కార్యకర్తలందరికీ భరోసా ఇస్తా ఉన్నా, రాబోయే దినాల్లో కూడా మిమ్మల్ని విడిచే ప్రసక్తే ఉండదు. మీ వెంటే ఉంటాను, మీ సమస్యలు పరిష్కరిస్తాను. ఇప్పుడు మీరంతా ఇక్కడ వచ్చారు, సీనియర్ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అందరూ ఉన్నారు. అయ్యా, మేము ఏవైనా మనం చేయవలసిన, ముందుకు చేయవలసిన కార్యాచరణ.